హలో అండి, హాయ్. ఈరోజు రెసిపీ వచ్చేసి అయితే పప్పుచారు అండి. ఇంట్లో ఏం లేనప్పుడు ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ అయితే అదిరిపోతూ ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గ్లాస్ కందిపప్పును తీసుకొని రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా వాష్ చేసుకొని రెండు గ్లాసుల వాటర్, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కుక్కర్కి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ తర్వాత ప్రెషర్ కుక్కర్ విజిల్ నార్మల్గా పోయిన తర్వాత మూత తీసి చూస్తే చూసారా చక్కగా ఉడికిపోయిందండి. మనం రుబ్బాల్సిన అవసరం కూడా లేదు. ఒకసారి కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ పై మరో గిన్నెను ఉంచుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, నాలుగు ఎండుమిర్చిని ఇలా చుంచి వేసుకోండి. పది కట్ చేసిన పచ్చిమిరపకాయలు వేసుకోండి. అలాగే ఒక చిన్న టమాటోని, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఇవి కాస్త వేగనివ్వాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఇవి కాస్త వేగిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మరోసారి కలుపుకోవాలండి. మనం ఒక నిమ్మకాయ సైజంత చింతపండుని నానబెట్టుకుని దాంట్లో నుంచి గుజ్జు తీసుకొని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇందులోకి రుచికి తగినంత ఉప్పుని, అర టీ స్పూన్ కారాన్ని, అర టీ స్పూన్ సాంబార్ పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. ఒకసారి ఇది మొత్తం కలుపుకొని ఇది మసిలేంత వరకు మరిగించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కందిపప్పుని అలాగే ఒక గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ పప్పు కూడా మసిలేంత వరకు మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుని ఒకసారి ఈ ప్రాసెస్ ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ do subscribe.